మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి రాజమహేంద్రవరం రూరల్ ప్రాంతంలోని గాయత్రి ర్యాంపుల్లో ఉన్నాము. ఇక్కడ గాయత్రి వన్ నుంచి ఆరు వరకు కూడా బోట్ ర్యాంపులు ఇక్కడ నిర్వహణ కొనసాగుతూ వస్తుంది ప్రతి ఏడాది కూడా. ప్రస్తుతం అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుకను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. కొత్త ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం అయితే నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఒక ప్లానింగ్ని రూపొందిస్తున్నారు. అయితే ఇంతలోనే ఇక్కడ అక్రమాలు అయితే జోరుగా సాగుతున్నాయి. ఎవరికి సంబంధం లేకుండా ఇక్కడ విచ్చలవిడిగా ఈ బోటు ర్యాంపుల్లో యథేచ్ఛగా ఇసుక తవ్వకాలు సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో వైసీపీ అక్రమ ఇసుక విధానాలను ఎండగట్టి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నేతలు మరి వారి సారథ్యంలోనే ఈ విధంగా ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయంటే ఇది వారికి తెలిసే జరుగుతుందా లేకుంటే తెలియకుండానే ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయా అన్నది మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక ర్యాంపుని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ర్యాంపులో చూసుకుంటే దాదాపు నాలుగు నుంచి ఐదు వరకు ఒకే ర్యాంపులో ఆ ఐదారు మిషన్లు, జేసీబీ మిషన్లు పెట్టి భారీ వాహనాల ద్వారా ఇక్కడ ఇసుక తరలింపు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం ఇదే విధంగా ఇసుక విధానాన్ని కొనసాగించి అక్రమంగా ఇసుక తోలుకుపోతుందంటూ ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ కానీ లేకపోతే టీడీపీలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి జనసేన కానీ ఇతర పార్టీ నేతలు కూడా పూర్తి స్థాయిలో దీన్ని ఖండించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇంకా అధికారంలోకి పూర్తి స్థాయిలో అధికార పగ్గాలు చేపట్టి కేవలం వారం రోజులే అవుతోంది. ఇప్పటికే పూర్తి స్థాయిలో అధికార లావాదేవీలు పరిపాలన పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఇక్కడ చూసుకుంటే గోదావరి నదీ పర పరివాహక ప్రాంతంలో అయితే ఇక్కడ ఇసుక దోపిడీ నిస్సిగ్గుగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అనుమతులు అధికారుల నుండి లేవన్నది స్పష్టమవుతోంది. కలెక్టర్ దగ్గర నుంచి రెవెన్యూ అధికారులు కూడా వీటికి ఎటువంటి అనుమతులు లేవని చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకుంటే ఇది ఇవి కేవలం బోటు ర్యాంపులు. వరదల సమయంలో ఎక్కువ శాతం ఇక్కడ ఇసుకను నిల్వ ఉంచి గోదావరి మధ్యలోంచి పూడిక తీసుకువచ్చి ఇక్కడ గట్టున వాటిని పోగు చేసి విక్రయించేటటువంటి అవకాశాన్ని కల్పించింది. దీని ద్వారా ఫిషర్మెన్స్ ఏదైతే కార్మికులు ఉన్నారో వారితో పాటు స్థానికంగా ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు కూడా పొట్ట పోసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ బోటు ర్యాంపులను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బోటు ర్యాంపుల ప్రవేశపెట్టినప్పటికీ కూడా ప్రస్తుతానికి ఆ ర్యాంపులు కూడా అధికారుల నుంచి ఎటువంటి అనుమతి లేదు. ప్రభుత్వం అయితే ఇంకా కొత్త ఇసుక పాలసీని అమల్లోకి తీసుకురాలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ యథేచ్ఛగా ఇక్కడ ఇసుక తవ్వకాలు సాగుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ రూరల్ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గత ఏడాది చూసుకుంటే గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒకటి రెండు రోజు ముందే ఇక్కడికి వచ్చేసి ర్యాంపులు పరిశీలించి ఇక్కడ దారుణంగా ఇసుక దోచుకుపోతున్నారని చెప్పి విమర్శలు గుప్పించడం జరిగింది. మరి ఇప్పుడు అదే బుచ్చయ్య చౌదరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన అడ్డాలోనే మళ్ళీ యథేచ్ఛగా ఇక్కడ అక్రమాలు సాగడం అయితే సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాం మూడు యూనిట్ల లారీలతో పాటు ఇక్కడ భారీగా ఇక్కడ పెద్ద లారీలు ఐదు యూనిట్ల లారీలను కూడా వాస్తవానికి ఇది కరకట్ట, ఇది గోదావరికి సంబంధించినటువంటి రక్షణ గట్టు. రక్షణ గట్టు మీద ఐదు యూనిట్ల వాహనాలు అయితే రాకూడదు. కానీ ఇక్కడ వాహనాలను కూడా అతిక్రమించి నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ వాహనాలను నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే ఇసుక మనం యంత్రాల్లో ఇక్కడ మనుషుల సాయంతో, వాస్తవానికి అనుమతి ఉన్నప్పటికీ కూడా మనుషుల సాయంతో, కార్మికుల సాయంతో మాత్రమే ఇక్కడ లోడింగ్ చేయాల్సి ఉంది. అయితే ఇక్కడ మిషన్ల సాయంతో ఇక్కడ లోడింగ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఈ గోదావరి నదీ పరివార పరివాహక ప్రాంతం ఇక్కడ బ్రిడ్జి ఏదైతే ఆనకట్ట ఉందో లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి ఆనకట్ట, కాటన్ ఆనకట్టకు సమీపంలో కేవలం ఐదారు కిలోమీటర్ల లోపులోనే ఇక్కడ Gayatri one two three four five ఈ ర్యాంపుల ద్వారా నిర్భీతిగా ఇక్కడ దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇప్పటి వరకు కూడా ఇసుకకు సంబంధించి తవ్వకాలకు ఎటువంటి అనుమతి లేదు. అయితే పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నట్లుగా అంత దారుణంగా ఇక్కడ దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే చాలామంది ఇక్కడ ఇసుక కోసం వచ్చిన వాళ్ళు కానీ, ఇసుక లారీల డ్రైవర్లు కానీ భారీగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. రాజమహేంద్రవరంలో సర్వత్రా ఇదే విధంగా దోపిడీ జరుగుతోంది. ఇప్పటికే గుట్టలుగా ఉన్నటువంటి గత పాలకులు గుట్టలు పెట్టినటువంటి లక్షలాది లక్షలాది క్యూబిక్ల ఇసుకను తోలుకుపోతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ బోట్లన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఇసుకను తరలించుకు వచ్చి ఇక్కడ చేర్చడానికి ఉపయోగించే వందలాది బోట్లు ఇక్కడ పక్కనే ఉన్నాయి. ఈ బోట్ల ద్వారానే లోపలికి వెళ్ళి నిబంధనలకు విరుద్ధంగా నదీ గర్భంలో డ్రెడ్జింగ్ చేసి యంత్రాల సాయంతో నదీ గర్భాన్ని కుల్లబొడిచి ఇక్కడికి ఇసుక తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇసుక దోపిడీని అరికట్టడానికి జిల్లా కలెక్టర్లు కానీ ఇతర ఉన్నతాధికారులు కానీ చర్యలు తీసుకోవాల్సి ఉంది. భూగర్భ జల శాఖ వన భూగర్భ శాఖ అధికారులు కానీ, అలాగే సమీపంలోనే ఈ ర్యాంపులకు దగ్గరలోనే ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు కూడా ఉన్నారు. హెడ్ వర్క్స్ కార్యాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ అధికారులు కూడా ఇటువైపు కన్నెత్తి చూస్తున్నటువంటి పరిస్థితి లేదు. అంటే పాలకుల అండదండలతోటే ఈ దోపిడీ జరుగుతోందా, లేక వాళ్ళ అనునయులు వారికి తెలియకుండా ఇక్కడ అక్రమాలు సాగిస్తున్నారా అన్నది పక్కన పెడితే ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో కొలువుదీరి వారం రోజులు కూడా కాలేదు. గతంలో ఇసుక అక్రమాలను ప్రజల్లో ఎండగట్టి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ సారథ్యంలోనే ఇక్కడ ఇంత నిర్భీతిగా దోపిడీ సాగుతోందంటే మరి దీన్ని అడ్డుకట్ట వేస్తారా లేకపోతే ఎలా ముందుకు సాగుతారా అన్నది ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. మరోపక్క చూసుకుంటే ఇదే తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే ఈ ఇసుక అక్రమాలను కానీ నా ముఖ్యంగా ఏదైతే పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి తరచూ డిమాండ్ చేసేటటువంటి నాయకులు ఈ జిల్లాలోనే పిఠాపురం నుంచి ఎమ్మెల్యే గెలిచారు. ఆయనే ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనే పర్యావరణ పరిరక్షణ శాఖ కూడా బాధ్యతలు స్వీకరించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితుల్లో నదీ గర్భాన్ని పర్యావరణానికి వ్యతిరేకంగా కొల్లబొడిచి ఇక్కడ డ్రెడ్జింగ్ చేసి ఇసుక దర్జాగా దోచుకుపోతుంటే ఎటువంటి అనుమతులు లేకుండా మరి రెండు రోజుల్లోనే పవన్ కళ్యాణ్ జిల్లాకు రాబోతున్నారు. ఒకటో తారీఖున జూలై ఒకటిన. మరి ఈ లోపు దీనిపై ఏ విధంగా స్పందిస్తారు, స్థానిక ఎమ్మెల్యే ఏ విధంగా స్పందిస్తారు, అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, గతంలో వైసీపీని ఎండగట్టిన అధికారులు ఈ అవినీతికి ఎటువంటి సమాధానం చెప్తారో చూడాలి. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gopi, one way news, Rajamahendravaram నుండి.